Lankala Deepak Reddy ఈ పేరు ఒక బ్రాండింగ్. దాదాపు 15-17 సంవత్సరాల నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలా మందికి lankala deepak reddy అనే పేరు సుపరిచితం. అయితే ఆయన గతంలో తెలుగుదేశం పార్టీలో టికెట్ ఆశించారు. టీపీసీసీ అధ్యక్షుడు revanth reddyకి అత్యంత సన్నిహితునిగా తెలుగుదేశం పార్టీలో ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు lankala deepak reddy ఆయనకు చాలా సన్నిహితంగా మెలిగారు. అనూహ్యంగా revanth reddy కాంగ్రెస్లోకి వెళ్తే lankala deepak reddy Bharatiya Janata పార్టీలో చేరారు. చేరడమే కాదు, చాలా క్రియాశీలకంగా పనిచేసి ఎట్టకేలకు 2023లో జూబ్లీహిల్స్ నియోజకవర్గ టికెట్ను ఆయన దక్కించుకున్నారు. deepak reddy మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి, కంగ్రాచులేషన్ ముఖ్యంగా.
నమస్తే అండి. Thank you very much. Thank you very much.
So మీరు ఎప్పటి నుంచో టీడీపీలో ట్రై చేశారు, ఆ తర్వాత మీరు కాంగ్రెస్లోకి వెళ్తారనుకున్నారు, కానీ బీజేపీలో జాయిన్ అయ్యారు, టికెట్ దక్కించుకున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
మీ అందరికీ తెలుసు, టీడీపీ అనేది ఇక్కడ కరుమేన్గా అయిన తర్వాత నేను భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే అంతకుముందు నుంచి కూడా మేము ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉన్న పార్టీ, ఎప్పుడైనా సరే కోఆర్డినేషన్ ఎప్పుడు కూడా సక్సెస్ అయిన పార్టీ కాబట్టి నా యొక్క ఐడియాస్ ఆల్సో భారతీయ జనతా పార్టీ వైపు ఉంటాయి. నాకు చిన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ అంటే నాకు కొంచెం ఎలర్జీ <laughs> నిజంగా చెప్పాలంటే. దో నాకు పాపం రేవంత్ గారు నన్ను అందులో పోయేటప్పుడు కలిసిపోదాము మంచిగా ఉంటుంది భవిష్యత్ అన్న. నాకు భవిష్యత్తు కాదు ముఖ్యము, నాకు సిద్ధాంతాలు ముఖ్యము. ఒక మంచి పార్టీ ఏదైనా కనిపిస్తుందా అంటే ఆ టైంలో భారతీయ జనతా పార్టీ కనిపించింది. ఎందుకంటే బీఆర్ఎస్ ఆల్రెడీ అప్పుడు టీఆర్ఎస్ అది కొంచెము అన్ని అవినీతి కార్యక్రమాలే చేస్తుంది కాబట్టి నేను భారతీయ జనతా పార్టీకి మొగ్గున్నాయి ఇక్కడ జాయిన్ కావడం జరిగింది.
ఇక్కడ చాలామంది టికెట్ ట్రై చేశారు, ఎట్టకేలకు మీకు దక్కింది. ఎట్లా దక్కించుకున్నారు?
ఇక్కడ నేను ఒక 4 years join అయ్యి 3 years నుంచి ఇదే కాన్స్టిట్యున్సీని పట్టుకొని నేను ఇక్కడ పని చేసుకుంటూ వస్తున్నాను. నేను ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ఎవరైనా వచ్చిన వాళ్ళు అందరూ కూడా, ఎవరైనా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ కాన్స్టిట్యున్సీ 3 years back ఏ విధంగా ఉండే దాని తర్వాత అందరు ప్రోత్సాహంతో ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు మీరంతా కూడా పార్టీని పెంచడంతో వేరే వారందరూ కూడా మాకు టికెట్ ఇక్కడ బాగుంది పార్టీ అని చెప్పేసి రావడం జరిగింది. కాబట్టి నేను వాళ్ళని ఎవరిని నో అనలేదు, వాళ్ళు వచ్చి పని చేసుకుంటా అంటే చేసుకోమన్నాము. కానీ టికెట్ ఒక్కరికే వస్తుంది కాబట్టి నేను మంచిగా పనిచేస్తున్నా కాబట్టి పార్టీ నన్ను గుర్తించి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముఖ్యంగా సినీ పెద్దలందరూ కూడా ఇదే నియోజకవర్గం. ఎట్లా ఉంది వాళ్ళ సపోర్టు వాళ్ళది ఎట్లా?
ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సినీ పెద్దలు అనేటోళ్ళు ఇంతకుముందు ఉండేటోళ్ళు, ఇప్పుడు పాపం ఇక్కడి నుంచి అందరు షిఫ్ట్ అయిపోయి సినీ కార్మికుల వరకే ఈ కాన్స్టిట్యున్సీలో ఉంటారు. ఈ కృష్ణానగర్, ఈ యూసుఫ్ గూడ, ఈ అన్ని ఏరియాలలో ఓన్లీ కార్మికులు అంటే రోజు పని చేస్తే మాత్రం వాళ్ళకి పొట్ట, I mean food ఉంటేనే వాళ్ళకి పని ఉంటేనే ఫుడ్ ఉంటుంది. అలాంటి ఉండే ఏరియా ఇది. మ్యాక్సిమమ్ బస్తీలు ఉన్నటువంటి ఏరియా ఇది. అందరూ పొరపాటు పడేది అంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ, అది ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ.
ముఖ్యంగా 50% మైనారిటీలు ఉన్నారు. యూసఫ్గూడ కానీ, రహమత్ నగర్, మోతీనగర్ ఇవన్నీ కూడా, శ్రీరామ్ నగర్, బోరబండ సైట్ ఆ ప్రాంతం కూడా ఎట్లా ఉంది వాళ్ళ అప్రోచ్మెంట్? భారతీయ జనతా పార్టీ ఒకవైపు మైనారిటీలు, ముస్లిం మైనారిటీలు.
మీరు చెప్పింది 100% కరెక్ట్. మైనార్టీస్ మ్యాక్సిమం ఇక్కడ ఉన్నారు, 1,00,000 పైన ఇక్కడ ఉన్నారు. సో ఎవరైతే మైనార్టీస్ ఎటైతే మొగ్గు చూపిస్తారో వాళ్ళే ఇక్కడ గెలిచడం జరుగుతుంది, చాలా ఆనవాయితీగా వస్తున్నది ఇక్కడ. బట్ వేరేజ్ ఇక్కడ అజరుద్దీన్ గారు వచ్చారు, ఇక్కడ సంబంధం లేనటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చారు, జస్ట్ because of minority ఓట్ల గురించి వచ్చాడు. సో వాళ్ళు స్ప్లిట్ అవుతున్నారు. అది కాకుండా ఇప్పుడు ఒక గేమ్ ఆడుతుంటాం, 3 పెట్టి పలసగా అయిపోతుంది, ఇంకొక ఆయన ఎంఐఎం కూడా వస్తున్నారంట. సో ఇక్కడ తెలుగు ఓట్లు అంటే హిందుత్వం ఉన్నటువంటి ఓట్లు ఇక్కడ పడితే భారతీయ జనతా పార్టీ కంపల్సరీగా నెగ్గబోతున్నది. ఇది అందరూ కూడా గుర్తించి మన పార్టీని మనం గెలిపించుకోవాలని మీ అందరిని మనవి చేస్తాం.
లంకల దీపక్ రెడ్డికి ప్రధాన ప్రత్యర్థి ఏ పార్టీ, ఏ అభ్యర్థి?
డెఫినెట్లీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో కాంగ్రెసే ఉన్నది ఇక్కడ. బీఆర్ఎస్ అనేది ఎక్కడికో వెళ్ళిపోయింది, అందుకే అందరిని తిట్టినోడు కాళ్ళు మొక్కుతున్నాడు అంట పోయి ఇప్పుడు. So what ever it is, కాస్తో కూస్తో కాంగ్రెస్ ఉన్నది కాబట్టి ఆ కాంగ్రెస్ ఇంకొక స్ప్లిట్ కాబోతున్నది కాబట్టి వేరేది భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలవబోతున్నది.
యాక్చువల్గా మీ తెలుగుదేశం బ్యాక్గ్రౌండ్ అక్కడ నుంచి వచ్చారు. ఇప్పటికీ lankala deepak reddy అంటే అన్ని పార్టీలో అభిమానిస్తారు. ఎట్లుంటుంది అనుకుంటున్నారు? మీకు ఫోన్ కాల్స్ ఏమన్నా వచ్చినాయా?
నాకు చాలా వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇక్కడ కాల్ చేయడం జరుగుతుంది, మీరు సీట్ తెచ్చుకోండి, మేము కంపల్సరీ మీకు సపోర్ట్ చేస్తాము, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మాకు తెలుసు, ఇంతకుముందు ఆ ఎమ్మెల్యేతోనే మేము ఏగాం కాబట్టి ఆయన యొక్క అరాచకాలు మాకు తెలుసు కాబట్టి నా గురించి వాళ్ళకి చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కాబట్టి తెలుగుదేశం వాళ్ళు భారతీయ జనతా పార్టీ వాళ్ళతో ఉన్నటువంటి ఇంతకుముందు వాళ్ళతోని ఫ్రెండ్షిప్ ఉండే కాబట్టి మేమందరం కూడా నీకు సపోర్ట్ చేస్తాం, ఫస్ట్ సీట్ తెచ్చుకోనడం జరిగింది. దాని తర్వాత నాకు చాలా వరకు కాల్ చేసి we are with you అని చెప్పడం జరుగుతుంది. I'm happy for that.
ఫైనల్గా లంకల దీపక్ రెడ్డికి బీజేపీకి ఎందుకు ఓటేయాలనే వాళ్ళకి ఏం చెప్తారు?
ఇక్కడ అన్ని సమస్యలే. ఇక్కడ ఏదో మంచి చేసినామని చూపించితే ఎమ్మెల్యే గారికి ఆయన కోటేస్తారు. ఇక్కడ మాట్లాడితే ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడి నుంచి వాటర్ ఒక చిన్న చినుకులు పడితే కృష్ణానగర్ నిండిపోతుంది. అక్కడ రేమత్ నగరు, వెంగళరావు నగర్ ఆ పైన ఉన్నటువంటి కాలనీస్ పైనుంచి హై టెన్షన్ వైరు మన బోరబండ ఏరియాలలో హై టెన్షన్ వైరు ఎంతోమంది చనిపోయారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మొత్తం డ్రగ్ మాఫియా నడుస్తున్నది, ఈ రౌడీ మాఫియా, ఏది చూసినా ఎక్స్ట్రాక్షన్ ఇక్కడ అన్నీ కూడా. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి నిజమైన స్వచ్ఛమైన మోడీ సర్కార్, మోడీ యొక్క పరిపాలన కావాలంటే భారతీయ జనతా పార్టీని వాళ్ళు గెలిపించుకోవాలి. నేను వాళ్ళకు 4 ఏళ్ల నుంచి నేను వాళ్ళతో ఉన్నాను, వాళ్ళు నా గురించి తెలుసుకున్నారు కాబట్టి, నాకు సపోర్టింగ్ అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలవడం కంపల్సరీ, తథ్యం.
ధన్యవాదాలు.
నమస్తే.